నమస్తే, welcome to NCN news. నేను పుష్ప. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. కార్మికుల సంక్షేమం ముఖ్యం, మంత్రి Kandula Durgesh, MP Daggubati Purandeswari. Rajahmundry paper mill కార్మికుల వేతన సవరణ విషయంలో కంపెనీ యాజమాన్యం ఉద్దేశపూర్వకంగానే కాలయాపన చేయటం తగదని, ఈ విషయంలో తక్షణ కర్తవ్యంగా ఇరు వర్గాలకు ఆమోదయోగ్యమైన ప్రకటన విడుదల చేయాలని రాష్ట్ర మంత్రివర్యులు కందుల దుర్గేష్, ఎంపీ దగ్గుబాటి పురంధేశ్వరిలు స్పష్టం చేశారు. Rajamahendravaramలోని స్థానిక జిల్లా కలెక్టర్ కార్యాలయ సమావేశ మందిరంలో కార్మిక శాఖ జాయింట్ లేబర్ కమిషన్ ఆధ్వర్యంలో జిల్లా కలెక్టర్ P Prashanthi అధ్యక్షతన పేపర్ మిల్లు యాజమాన్యం కార్మికులతో 2020-23 వేతన సవరణ విషయంపై సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మంత్రి కందుల దుర్గేష్ మాట్లాడుతూ 4 నెలల క్రితం నిర్వహించిన సమావేశంలో ఆమోదయోగ్యమైన పరిష్కారం లభించే విధంగా వేతన సవరణ చేయటం జరుగుతుందని పేపర్ మిల్లు యాజమాన్యం హామీ ఇవ్వటం జరిగిందన్నారు. నేటి సమావేశం ఆ మేరకు నిర్ణయం ప్రకటించడం ద్వారా చివరి సమావేశం కావాలని ఆకాంక్షించామన్నారు. అయితే ఈ విషయంలో మిల్లు యాజమాన్యం మొండి వైఖరి ఆమోదయోగ్యం కాదన్నారు. పేపర్ మిల్లు యాజమాన్యం అటు కార్మికుల సంక్షేమాన్ని పరిరక్షించడం లేదని, అదే సమయంలో నగరపాలక సంస్థకు నగర అభివృద్ధికి పెద్దగా వెచ్చించిన దాఖలాలు లేవన్నారు. ఇరు పక్షాలకు ఆమోదయోగ్యమైన పరిష్కారం దిశగా అడుగులు వేయటం ముఖ్యమన్నారు. ఎంపీ దగ్గుబాటి పురంధేశ్వరి మాట్లాడుతూ పేపర్ మిల్లు యాజమాన్యం పేపర్ మిల్లు కార్మికులతో నిర్వహించిన సమావేశం చక్కటి వేతన సవరణ పరిష్కారం లభించకపోవడంపై అసంతృప్తి వ్యక్తం చేశారు. ఈ సమస్యను ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు దృష్టికి తీసుకుని వెళ్లటం జరుగుతుందని అన్నారు. ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ మాట్లాడుతూ రాష్ట్రంలో ఏర్పడిన కూటమి ప్రభుత్వంలో పరిశ్రమలకు రెడ్ కార్పెట్ వేయటం జరిగిందన్నారు. పేపర్ మిల్లు యాజమాన్యం చేసిన అవినీతి ఉల్లంఘనపై విచారణ చేపట్టాలని డిమాండ్ చేశారు. ఈ సమావేశంలో రుడా చైర్మన్ బొడ్డు వెంకటరమణ, శాసనసభ్యులు Gorantla Butchaiah Chowdary, Adireddy Srinivas, Battula Balaramakrishna, joint commissioner labour A Rani, సహాయ కార్మిక అధికారి SK Jabina, DSP Subbaraju, paper mill associate director Akkineni Jayakrishna, యాజమాన్యం ప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
గౌరవ ఎంపీ గారికి, అదేవిధంగా కలెక్టర్ గారికి, కమిషనర్ గారికి, డైరెక్టర్ గారికి, జేసీఎల్ గారికి, డిఆర్ఓ గారికి, అదేవిధంగా సహచర శాసనసభ్యులకి, పేపర్ మిల్ యాజమాన్యానికి, అదేవిధంగా కార్మిక సంఘాల వారందరికీ కూడా నమస్సుమాన్ని తెలియజేస్తూ, కొన్ని నెలల క్రితం మనం చేసుకున్నటువంటి ఒక సమావేశంలో అందరూ కలిసి ఒక అంగీకారానికి వస్తాం, తద్వారా ఈ సమస్యకు పరిష్కారం తీసుకొస్తాం అనేటువంటి మాటని చెప్పుకుని మనం ఈ సమావేశం నుంచి బయటికి వెళ్ళడం జరిగింది.
ఇప్పుడు నేను గట్టిగా నమ్ముతున్నాను, ఇప్పటికే మీ మేనేజ్మెంట్ వారు పైన ఉన్నటువంటి అథారిటీ మీకు ఇది ఫైనల్ సిట్టింగ్గా దీన్ని దీవించండి, ఇక్కడతోటి ఎమికబుల్ సొల్యూషన్ తీసుకురండి అని చెప్పినట్లుగా కూడా నాకు తెలిసింది. అదేవిధంగా కార్మిక నాయకులు కూడా వారు కూడా దీన్ని ఒక ఎమికబుల్ సొల్యూషన్ తీసుకురావడానికి వారు కూడా కృషి చేయడానికి సిద్ధంగా ఉన్నారు. కనుక ప్రధానంగా ఒక ముఖ్యమైనటువంటి పరిశ్రమ రాజమండ్రిలో మనకి ఉన్న కొద్ది పరిశ్రమల్లో ముఖ్యమైనది ఇది. ఇది నిరంతరం ఏదో రకమైనటువంటి సంఘర్షణతోటో లేకపోతే ఘర్షణలతోనో నడిపితే మన ప్రాంతానికి మంచిది కాదు, అదేవిధంగా అభివృద్ధికి మంచిది కాదు. కనుక.
Industry is important, at the same time the lives of the workers there is also very very important. And మనకు తెలియంది కాదు, వారు పాపం చేయాడితే కానీ డొక్కాడదు అనేటువంటి పరిస్థితిలో వారు కూడా ఉంటారు. సో మనం కూడా కొంచెం పైనుండి మీకు వచ్చినటువంటి ఆదేశం, ఒక డైరెక్షన్ వచ్చిందని చెప్పి అంటున్నారు, కొంచెం ఎమికబుల్ గా చూసి సెటిల్ చేయమని చెప్పి, లైక్ వారు చెప్పినట్టుగా this should be the final, whatever it is. వారు ఆలోచించడానికి సన్నద్ధంగా ఉన్నామంటున్నారు, మీరు కూడా ఆలోచించడానికి ఆ దిశగా ఆలోచిస్తూ కొంచెం ఎమికబుల్ గా సొల్యూషన్ తీసుకుని వచ్చి ఈ సమస్యకి పరిష్కారం అనేది ఈ సిట్టింగ్ తో అయిపోవాలి.
మాకు ఏమీ పర్సనల్ ఇంట్రెస్ట్ లేవు. వాళ్ళ మాదిరిగా లాస్ట్ 5 years మాదిరిగా మీ సూట్ కేసులు ముట్టుకుంటలేదు. మేమేమి ఇప్పుడు చెప్పేసి ఉద్యోగాలు వేయించుకోలేదు. పరంపర 1, పరంపర 2లో కూడా మా ప్రమేయం లేకుండానే జరిగింది. ఎంత అవినీతి జరిగిందో అంతా బయటకు వస్తుంది. మిమ్మల్ని కోరేది ఏంటంటే మా ప్రయత్న లోపం ఎక్కడా లేదు, మేము ప్రయత్నం చేస్తున్నాం. కార్మికులు మీరు కూడా ఈ ప్రాసెస్ అంతా అయ్యేంత వరకు కొంచెం టైం పట్టినా న్యాయం చేయాలన్న ఉద్దేశంతో ఉన్నాం. మేము వచ్చి 5 నెలలు అయింది. నష్టం అంతా ఆ ప్రభుత్వం చేసి మాకు అప్పచెప్పింది, మేము చేసిన నష్టం కాదు. మీకు మళ్ళీ మిమ్మల్ని ప్రశ్నిస్తున్నారు కింద ఉన్న వాళ్ళు, కానీ వెంటనే సమాధానం తీసుకొచ్చేసే విధంగా ఇక్కడ లేదు పరిస్థితి. మీరు కూడా అర్థం చేసుకొని కాస్త టైం ఇవ్వండి. మీరు కూడా ఒక నిమిషం బత్తులు గారి దగ్గరకో, చౌదరి గారి దగ్గరకో, నా దగ్గరకో వచ్చి మీరు ప్రాధాయపడక్కర్లా. కలెక్టివ్గా ఒకే డెసిషన్ మీద అందరూ వెళ్తున్నాం.